నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణలో ఏసీబీ దూకుడు. ఈ ఎనిమిది నెలల్లో నూట అరవై ఏడు మంది ప్రభుత్వ ఉద్యోగుల అరెస్ట్. అమరావతిపై ఎవరు వ్యతిరేక వ్యాఖ్యలు చేసినా వైసీపీకి పండగే. హరీష్, సంతోష్ వల్లే కేసీఆర్పై మరకలు. కేసీఆర్ కుమార్తె కవిత మరోసారి బీఆర్ఎస్ పార్టీలో అణుబాంబు వేశారు. కేసీఆర్పై సీబీఐ విచారణకు ఆదేశించిన అంశంలో కడుపు రగిలిపోతుందని మీడియా ముందుకు వచ్చిన ఆమె కేసీఆర్పై మరకలు పడటానికి హరీష్ రావు, సంతోష్ రావే కారణమని నేరుగా ఆరోపణ చేశారు. వారిద్దరూ తీవ్రమైన అవినీతికి పాల్పడటం వలనే ఈ పరిస్థితి వచ్చిందన్నారు. కేసీఆర్కు డబ్బుకు యావలేదని, కానీ హరీష్, సంతోష్ మాత్రం భారీగా అవినీతికి పాల్పడ్డారన్నారు. అందుకే హరీష్ రావును గతంలో కేసీఆర్ నీటిపారుదల మంత్రిగా తొలగించారని కూడా కవిత గుర్తు చేసుకున్నారు. తన తండ్రిపై సీబీఐ కేసు నమోదు చేస్తే కేసీఆర్ పరువు పోతే తనకు ఆవేదన ఉండదా అని కవిత కంటతడి పెట్టుకున్నారు. హరీష్ రావు, సంతోష్ రావు వెనుక సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారని ఆరోపించారు. తాను ఇవాళ ఇలా మాట్లాడుతుంటే తన వెనుక ఎవరో ఉన్నారని ఆరోపిస్తున్నారని, నిజానికి వారే రేవంత్ రెడ్డితో కలిసి తన తండ్రిపై కుట్ర చేస్తున్నారన్నట్లుగా మాట్లాడారు. కవిత అమెరికా నుంచి వచ్చిన తర్వాత తెలంగాణ జాగృతి సభ్యులతో సమావేశమయ్యారు. హరీష్ రావు, సంతోష్ రావు వ్యక్తిగత స్వార్థం కోసమే అవినీతికి పాల్పడ్డారని మండిపడ్డారు. ఇద్దరు అధికారులు వందల కోట్లతో పట్టుబడ్డారని, వారి వెనుక ఎవరున్నారో తేల్చాలన్నారు. అవినీతి ఆనకొండల మధ్య కేసీఆర్ బలి పశువు అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ పై సీబీఐ కేసులు పెట్టేంత పరిస్థితికి వచ్చాక పార్టీ ఉంటే ఎంత, పోతే ఎంత అని ప్రశ్నించారు. ఈ కేసులో కేసీఆర్ కడిగిన ముత్యంలా బయటకు వస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కవిత వ్యాఖ్యలు బీఆర్ఎస్ పార్టీలో పెను సంచలనానికి కారణమయ్యే అవకాశాలున్నాయి.
ప్రజల విషయం తప్పితే పర్సనల్ విషయాలు మాట్లాడే టైము పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఉండదు. అటువంటి ఒక మహానేత మీద, అటువంటి ఒక మహానాయకుడి మీద ఇన్ని అభాండాలు వేస్తూ దాన్ని రోజుకొక రీతిగా చెప్పుకుంటూ మాట్లాడితే చాలు కేసీఆర్ అవినీతి చేసిండు, మాట్లాడితే చాలు కేసీఆర్ ఏదో లక్ష కోట్లు దోసుకున్నాడు, నిజాం కన్నా రిచ్ అవ్వాలనుకున్నాడట. డెఫినెట్గా నిజాం బాటలోనే నడుస్తాం. నిజాం కట్టిన ఉస్మాన్ సాగర్లోనే కదా ఇయ్యాలటి కూడా హైదరాబాద్ ప్రజలు నీళ్ళు తాగుతున్నది. ఆ నిజాం ఆదర్శం, ఆ నిజాం స్ఫూర్తి అని కేసీఆర్ గారు చాలా సందర్భాలలో చెప్పిండ్రు. ఇవాళ కాళేశ్వరం కడితే నేను చెప్తున్న గ్యారంటీగా ఇంకా రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా తెలంగాణ బిడ్డలు కేసీఆర్ గారిని తలుచుకుంటారు. అటువంటి గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు డెప్త్ అర్థం కాక, తెలంగాణ భౌగోళిక స్వరూపం మీకు అర్థం కాక, మీకు తెలంగాణ పట్ల అవగాహన లేక కేసీఆర్ గారికి ఉన్న నాలెడ్జ్, ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన అనుభవించినటువంటి వివక్ష, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి వ్యక్తి, ఇప్పటికి కూడా పక్క రాష్ట్రం ఎజెండా అమలు చేసేటటువంటి వ్యక్తి, ఇప్పటికి కూడా అక్కడ బనకచర్ల కట్లు కడతా ఉంటే మాట్లాడినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి నిన్న పొద్దు నుండి సాయంత్రం వరకు అసెంబ్లీలో కేసీఆర్ గారిని ఎన్ని అనరాని మాటలు అన్నారు, వింటుంటే గుండె తరుక్కపోతా ఉంది. ఎందుకోసం అనాలి అన్ని మాటలు కేసీఆర్ గారిని? కేవలం రాజకీయ లబ్ధి పొందడానికి మాత్రమే, అంతకుమించి ఏమీ లేదు. ఇదే రేవంత్ రెడ్డి గారు అంతకుముందు ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్పారు, కేసీఆర్ గారికి పైసల మీద ఆశ లేదు, పాపం ఆయనకు మీటింగ్ పెట్టాలంటే కూడా పైసలు ఎప్పుడు కావాలంటే అప్పుడు అడుగు, అప్పుడు చూస్తారు ఎక్కడున్నాయని, కానీ అప్పటిదాకా ఆలోచన కూడా చేయరని. మరి అటువంటి కేసీఆర్ గారి మీద ఇంత కుట్రపూరితంగా అభాండాలు ఎందుకు వేస్తున్నారు, వేసేటటువంటి అవకాశం ఎవరిచ్చారు అన్నది కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఆలోచన చేయాలి, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఎందుకోసం వస్తుంది కేసీఆర్ గారికి అవినీతి మరక, ఎవరి వల్ల అంటింది అలా? అది ఆలోచన చేసుకోవాలి కదా మనం కూడా. కొంతమంది కేసీఆర్ గారి పక్కన ఉన్నటువంటి వాళ్ళు కేసీఆర్ గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ కేసీఆర్ గారి పేరు బద్నామయ్యే పరిస్థితి వచ్చింది. అయినా మళ్ళీ వాళ్ళనే మోస్తాం, అయినా మళ్ళీ వాళ్ళనే ముందుకు తీసుకెళ్తామని అనుకుంటే పార్టీ ఎట్లా ముందటికి పోతుంది? ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతా ఉన్నాను. ఇవాళ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మన మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో? అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు. ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం. మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే, హరీష్ రావు గారు ఒకలైతే, మేఘా కృష్ణారెడ్డి గారు ఇంకోటి, మేఘానో బోగానో ఏదో. ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితోని కుమ్మక్కై కేసీఆర్ గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే, నీళ్ళ కోసం ఆలోచన చేస్తే, వీళ్ళు సొంత వనరుల కోసం, డెవలప్మెంట్ కోసం, ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి ఇవాళ మీ
ఎవరైనా బయట వాళ్ళు సొంత రాష్ట్రం, సొంత రాజధానిపై వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తే బయట వాళ్ళకి మనం దాంతో ఏం పని, వాళ్ళ పని వాళ్ళు చూసుకోవాలని అందరూ అనుకుంటారు. కానీ అదేం రోగమో కానీ ఏపీలో మాత్రం ఆ వ్యతిరేక వ్యాఖ్యలు చేసిన వారిని సగం మంది నెత్తిన పెట్టుకుంటారు, ప్రభుత్వాన్ని తిడుతూ ఉంటారు. రేవంత్ రెడ్డి అమరావతి విషయంలో ఏపీకి లయబిలిటీ అన్నారు, వాతావరణం మైనస్ అన్నారు. అంతే, ఏపీ రాజధానిపై దాడి చేయడానికి ఇంతకంటే పెద్ద ఆయుధం లేదన్నట్లుగా రెచ్చిపోతున్నారు. అమరావతి అనేది ఇప్పుడిప్పుడు పుట్టుకొచ్చిన ప్రాంతం కాదు. ఇప్పుడే దాన్ని వాస్కోడిగామా వచ్చి కనిపెట్టలేదు. అమరావతి భూమి పుట్టినప్పటి నుంచి ఉంది. అక్కడ జనం కూడా ఉన్నారు. ఆ రెండు ప్రాంతాల్లో గుంటూరు, విజయవాడ అనే నగరాలు కూడా విస్తరించాయి. ఇప్పుడు దానికి రాజధాని అని పేరు మాత్రమే పెట్టారు, అంతే.
అదెక్కడో అమరావతి అంతరిక్షం నుంచి ఊడిపడిందని, అది నివాసయోగ్యం కాదని, ఉండటానికి కాదని, భవనాలు కట్టలేరని, పరిశ్రమలు రావని ఎవరో చెబితే అది నిజమని చెప్పి అడ్డగోలుగా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు వైసీపీ నేతలకు రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు దొరికాయి. వైసీపీ నేతలకు అమరావతి అంటే వ్యతిరేకత ఉంది, అది అందరికీ తెలిసిన విషయం. మొదట అమరావతినే రాజధానిగా కొనసాగిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఆ ప్రాంతాన్ని వల్లకాడు చేసే ప్రయత్నం చేశారు. కానీ ప్రజలు గొయ్యి తీసి పాతిపెట్టారు. అయినా అదే కుట్రలు, అదే వ్యతిరేకం వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ప్రజాభిప్రాయంతో సంబంధం లేకుండా ఇలా కుట్రలు చేయటం, సొంత రాష్ట్రాన్ని ఆర్థికంగా నాశనం చేయాలనుకోవటం క్షమించరాని నేరం. దురదృష్టవశాత్తు వైసీపీ నేతలు పదే పదే అదే నేరం చేస్తున్నారు. తెలంగాణలో అవినీతి నిరోధక శాఖ దూకుడుగా ముందుకెళ్తోంది. గడిచిన ఎనిమిది నెలల్లో నూట డెబ్బై తొమ్మిది కేసులు నమోదు చేసి అవినీతి పరుల గుండెల్లో రైలు పరిగెత్తించింది. ఇప్పటి వరకు నూట అరవై ఏడు మంది ప్రభుత్వ ఉద్యోగులను ఏసీబీ అరెస్ట్ చేసింది. మొత్తం నలభై నాలుగు పాయింట్ మూడు సున్నా కోట్ల విలువైన ఆస్తులను సీజ్ చేసింది. గత నెల ఆగస్టులో ఏసీబీ ముప్పై ఒక్క కేసులు నమోదు చేసింది. ఇరవై రెండు మంది ప్రభుత్వ ఉద్యోగులు, నలుగురు ప్రైవేట్ ఉద్యోగులను అరెస్టు చేసింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏసీబీకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. అవినీతి అధికారులు ఏ శాఖలో ఉన్నా, ఏ హోదాలో ఉన్నా ఉపేక్షించొద్దని తేల్చి చెప్పింది. ఫిర్యాదులు రాగానే వెంటనే రంగంలోకి దిగాలని ఆదేశించింది. దీంతో లంచాల విషయం తెలిస్తే తమకు సమాచారం అందించాలంటూ టోల్ ఫ్రీ నెంబర్ను, వాట్సాప్ నెంబర్ను జనంలోకి విస్తృతంగా ఏసీబీ అధికారులు తీసుకెళ్తున్నారు. ఇక బాధితుల నుంచి భారీగా ఫిర్యాదులు అందుతున్నాయి. ఆ ఫిర్యాదుల ఆధారంగా ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించి లంచగొండులకు చెక్ పెడుతున్నారు. అక్రమాస్తులు ఉన్న ఆఫీసర్లను గుర్తిస్తున్నారు. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టిన ఉన్నతాధికారుల ఇండ్లలో ఇటీవల తనిఖీలు చేసి వందల కోట్ల విలువ చేసే ఆస్తులను ఏసీబీ సీజ్ చేసిన సంగతి తెలిసిందే. ఇక ప్రతి నెల సగటున ఇరవై మంది అవినీతి అధికారులు పట్టుబడుతున్నారు. సగటున నెలకు ఇరవై కేసులు రికార్డవుతుండగా ఇరవై మంది అరెస్ట్ అవుతున్నారు. ఈ ఎనిమిది నెలల్లో పట్టుబడ్డ వారిలో ఇరవై మందికి పైగా మహిళా అధికారులతో పాటు పలువురు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఉన్నారు. ఏసీబీ నమోదు చేసిన కేసులు, పట్టుబడ్డ అధికారుల లెక్కలు చూస్తే అవినీతిలో ఫస్ట్ ప్లేస్లో రెవెన్యూ శాఖ, రెండో ప్లేస్లో పోలీస్ శాఖ, మూడో ప్లేస్లో మున్సిపల్ శాఖలున్నాయి. ఇటువంటి మహానుభావులకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు హృదయపూర్వక పాదాభివందన నమస్కారాలు. కమ్మనైన తెలుగు భాషలో తీయ తీయగా తేట తెల్లని కాంతి పలుకులతో నేటి యువతకు చురకలు పంచుతూ అనురాగభరితమైన ఆప్యాయత అనురాగాలతో మమకారాన్ని వేస్తూ సాంప్రదాయాల గురించి వివరించిన మహనీయుడికి అత్యంత మధురంగా చెవులారా హృదయానందకరంగా పలుకులను ఆహ్లాదకరంగా అందిస్తూ చిరునవ్వుల కేరింతలతో శ్రద్ధగా విని అర్థం చేసుకున్న శ్రోతలకు, అదేవిధంగా ఇటువంటి ఒక ప్రసంగాన్ని సభ నిర్వహణకు ఏర్పాటు చేసిన కమిటీ నిర్వాహకులకు సాష్టాంగ నమస్కారాలు. అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ చీర కట్టు, ఈ సంస్కృతి. ఆహా! మా అమ్మ ఎక్కడున్నా ఇప్పుడు మా అమ్మ మీలో కనిపిస్తుంది. మా అమ్మ, ప్రతి అమ్మలో మా అమ్మ కనిపిస్తుంది. ఈరోజు నాకు ఇవాళ తల్లి లేదు అని చెప్పుకోను. మరి మీరు మాతృమూర్తి, మీ బిడ్డలకు ఎందుకు ఇవ్వటం లేదు స్ఫూర్తి? మీ తర్వాతి తరం నిలబెట్టాలి కదా వంశకీర్తి. మన సంస్కృతిని ఎందుకు చేయరు వ్యాప్తి? సార్, నేనేదో మాట్లాడుతాను అనుకోవద్దు జాస్తి, మాట్లాడకపోతే మీ వాళ్ళు నాకు చేస్తారు శాస్తి. మన సంస్కృతి మీరివ్వాలమ్మా ఆకృతి. స్త్రీ అంటేనే ప్రకృతి, స్త్రీ లేకపోతే మగవాడు వికృతి. స్త్రీ అనే పదం పవిత్రమైన అన్నమయ కృతి. మీరుంటేనే పనిచేస్తుంది మాకు మతి. స్త్రీయే సమాజానికి గతి. స్త్రీ ఉంటేనే అంత పురోగతి, స్త్రీ లేకపోతే అధోగతి. అందుకే తాళి కట్టంగానే మీరు అయ్యారు శ్రీమతి. మరి మీరేమిస్తున్నారు బహుమతి? ఈ అన్న మాటకి ఇవ్వాలి మీరు ఆనతి, దానికి చెయ్యాలి మీరు ప్రణతి. అది చెప్పడానికి చేస్తున్న వేదిక మీద వినతి. మీ చిరునవ్వే కదమ్మా ఈ జగతి, లేకపోతే మేమంతా అయిపోతాం ఆహుతి. మీ బిడ్డలకి భారత భాగవత రామాయణాలు చెప్తున్నారా? ఇప్పుడు వచ్చారు ఎవరో ముసలమ్మలు వచ్చారు, ఎంత ఆనందపడ్డాను ఆ బిడ్డలకు నాయనమ్మ అమ్మమ్మ ఉన్నారు. పెరిగిన ఫ్యాషన్లో వృద్ధాశ్రమాలలో కూర్చోబెట్టి పసిబిడ్డలకు చెప్పవలసిన పాఠాలన్నీ కూడా పక్కకు పోయి వాళ్ళ బాధలు వివరించటానికి ఒక అమ్మమ్మ నాయనమ్మ లేని ఈ ప్రపంచంలో ఎలా ఉంటుంది వాళ్ళ బ్రతుకు?
పిల్లవాడు పాపం, ఆరు గంటలకు వేకప్పు, ఏడు గంటలకు మేకప్, ఎనిమిది గంటలకు రిక్షావాడు పికప్, ఇక స్కూల్లో ఆయమ్మ చెకప్, అమ్మగారికి సీరియల్ మీద థింకప్, ఇక పిల్లలు ఏదమ్మా లింకప్. మీకు మనసు మమత లేదమ్మా, వాడికి ఆ మొగలు రేకులు గుచ్చుతారా? ఒకరు ఒకరికి ఇద్దరున్నారే, మీరు నాతి చరామి అంటే, మరి మీరు నాగినిలాగా బుస్సని కాటేస్తే ఎట్లమ్మా? మీరు మీరు నేర్పించాలి. ఇందాక ఒక పిల్లోడు మా పక్కన కూర్చున్నాడు సార్, నిజంగా చిన్న పిల్లోడైనా వాడికి నా నమస్కారం చేయాలనుకున్నా. వాడు విశ్వనాథరాము పద్యాలు చెప్పాడు సార్. I never expected, నేను ఊహించలే. ఆ బిడ్డ రెండు పద్యాలు చెప్తే పరవశించిపోయా. చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు ముడతాడు పట్టుగట్టి ఏవే పద్యాలు. తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రుల శత్రువులౌట తథ్యము సుమతి. తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి. హేమంబు కూడబెట్టిన భూమి పాలు భూమిలో సుమతి. చీమలు పెట్టిన పుట్టలు పాముల కెరుకైనట్లు పామరునందగాని ఎవరు చెప్తున్నారు? ఎక్కడ మాట్లాడుతున్నారు? భారత భాగవత రామాయణాల ఔపోసన.
తెలంగాణ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారిని దర్శించుకున్నారు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మాధురి. ఈ సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. దర్శనానంతరం స్వామివారి అన్నదానంకి ఇరవై ఐదు వేల రూపాయలు విరాళంగా అందజేశారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ యాదాద్రి ఆలయ కట్టడం వైభవంగా ఉందని అన్నారు. యాదాద్రి ఆలయం చారిత్రాత్మక కట్టడమని చరిత్రలో నిలిచిపోతుందని వారన్నారు.
యస్వైవం విదుషోऽగ్నిహోత్రం జహ్వతి యోచేన దేవం శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. లక్ష్మీనారసింహస్వామి దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
రాష్ట్ర తెలంగాణ ఉద్యోగుల జేఏసీ మరియు రాష్ట్ర రెవెన్యూ ఉద్యోగుల సంఘం పిలుపు మేరకు ప్రభుత్వ యంత్రాంగంలో ముఖ్యమైన ఉద్యోగుల భద్రత కొరకు సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉద్యోగుల జేఏసీ మరియు రెవెన్యూ ఉద్యోగుల సంఘం పెద్దపల్లి జిల్లా శాఖ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముందు నిరసన కార్యక్రమం నిర్వహించారు ఉద్యోగ సంఘాల నాయకులు. ఈ సందర్భంగా రెవెన్యూ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు మహేష్ కుమార్ మాట్లాడుతూ ఉద్యోగ సంఘాల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, ప్రభుత్వ పథకాలు అమలు కావాలంటే ఉద్యోగుల పాత్ర కీలకమని, రాజకీయ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు తమ పదవి కాలం అయిపోగానే ఎలాగైతే పెన్షన్ తీసుకుంటున్నారో అలా మా ఉద్యోగులకు పెన్షన్ విధానం అమలు చేయాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు Mahesh Kumar, general secretary Suman, treasurer Rajireddy, organising secretary Santosh Singh మరియు రెవెన్యూ ఉద్యోగులు, ఇతర శాఖల ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈరోజు పాత పెన్షన్ అమలుకై తెలంగాణ రాష్ట్ర జేఏసీ మరియు రెవెన్యూ సంఘం ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా ఐడిఓసిలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వానికి మేము విన్నవించేది ఒకటే, పాత పెన్షన్ విధానాన్ని త్వరగా అమలుపరిచి మాకు న్యాయం చేయాలని కోరుచున్నాము. మా డిమాండ్ ఒకటే, ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రభుత్వం స- సగర్వంగా ముందుకు కొనసాగాలి అంటే దానికి ప్రధాన కారణం ఉద్యోగ యంత్రాంగం. సో దాంట్లో భాగంగా నేడు ఎంపీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ప్రభుత్వ ప్రజా ప్రజాప్రతినిధులకు ఏ విధంగానైతే వాళ్ళ కాల పరిమితి ముగిసిన ముగిసిన వెంటనే పెన్షన్ విధానాన్ని అమలు చేస్తుండ్రో అది చాలా శుభసూచకం. అదేవిధంగా మా ఉద్యోగులందరి పక్షాన మేము కోరేది ఒకటే, మేము ఇరవై ఐదు సుమారు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలు అరవై సంవత్సరాల వరకు ముప్పై సంవత్సరాల మా యొక్క జీవిత కాలాన్ని మేము ప్రభుత్వ సేవకై అంకితం చేస్తున్నాము. అట్లాంటి మరి ముప్పై సంవత్సరాల సర్వీసు పూర్తి చేసిన మాకు పెన్షన్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. కావున ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ మేము ముందుకు తీసుకెళ్తున్న భాగంలో ప్రభుత్వానికి మేము ఉద్యోగస్తులందరూ ఒక గుండెకాయ లాంటి వాళ్ళు కాబట్టి వెంటనే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, పాత పెన్షన్ విధానాన్ని అమలు పరచాలి. ఇదే విధంగా గత కాలంలో కూడా పంజాబ్ అయితేనేమి ఇంకా ఇతరత్ర రాష్ట్రాల్లో కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసినారు. దాన్ని పరిగణగా తీసుకొని పాత పెన్షన్ విధానాన్ని వెంబడే అమలు చేయాలని ఈరోజు జేఏసీ ట్రెస్సా పక్షాన పెద్దపల్లి ఉద్యోగస్తులం అందరం కూడా కోరుచున్నాం. Thank you.
నకిరేకల్ పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం వద్ద యూరియా ఎరువు కొరత రైతులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. వర్షాకాలం సాగు దశలో కీలకమైన యూరియా అందకపోవడంతో పంటలకు సమయానికి ఎరువులు వేయలేక రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎరువుల కోసం పీఏసీఎస్ వద్ద తెల్లవారుజాము నుండి రైతులు క్యూలో నిలబడినా రెండు వందల బస్తాలు మాత్రమే దిగుమతి అయిందని, సరఫరా తక్కువగా ఉండటంతో ఎక్కువ మందికి యూరియా అందటం లేదు. దీంతో రైతులు ప్రైవేటు మార్కెట్ల వైపు మొగ్గు చూపాల్సి వచ్చినా అక్కడ కూడా సరఫరా తక్కువ ఉండటంతో ఎక్కువ ధర పెట్టి కొనాలన్న యూరియా లభించడం లేదని రైతులు ఇబ్బంది పడుతున్నామని తెలిపారు. సకాలంలో యూరియా అందకపోతే పంటలు దెబ్బతింటాయని, ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని రైతులు అధికారులను కోరుతున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
తెలంగాణలో ఏసీబీ దూకుడు, ఈ ఎనిమిది నెలల్లో నూట అరవై ఏడు మంది ప్రభుత్వ ఉద్యోగుల అరెస్ట్. అమరావతిపై ఎవరు వ్యతిరేక వ్యాఖ్యలు చేసినా వైసీపీకి పండగే. హరీష్ సంతోష్ వల్లే కేసీఆర్పై మరకలు.